అదృశ్య దేవుని స్వరూపి, సర్వసృష్టికి ఆది సంభూతుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా వందనాలండి. గత ఆదివారం చర్చికొచ్చాం, మరలా ఈ ఆదివారం చర్చికొచ్చాం. ముందు ఆదివారం నుంచి ఈ ఆదివారం వరకు మనము శరీర సంబంధమైన ఆహారాన్ని ఎక్కువ భుజించామా, ఎక్కువ తిన్నామా? ఆత్మ సంబంధమైన ఆహారం అని పిలువబడే వాక్యాన్ని ఎక్కువగా తిన్నామా? మనము దేవుడిలో ఉండకపోవడానికి, దేవుడిలో మనము బలంగా ఎదగకపోవటానికి కారణం ఏంటంటే, ఆత్మ సంబంధమైన వాక్యము మనలో ఎక్కువగా పని చేయట్లేదు. నీవు ఎక్కువగా శరీర సంబంధమైన వాటిని తీసుకుంటూ ఉన్నావు, నడుస్తూ ఉన్నావు. ఆత్మ సంబంధమైన వాటిని ఎక్కువగా తీసుకోవట్లేదు, తక్కువగా తీసుకుంటున్నావు, తక్కువగా నడుస్తున్నావు, ఎక్కువగా నడవట్లేదు. కాబట్టి మనము వెనకబడిపోతూ ఉన్నాము అన్న సంగతి మనకి అర్థమవుతూ ఉండాలి. దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత శరీర ప్రకారంగా బ్రతకకూడదని బైబిలు చెబుతుంది. దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత నేను ఇక మీదట దేవుడిని నమ్మక ముందు నేను శరీర ప్రకారంగా బ్రతికాను. ఇప్పటి నుంచి దేవుడిని నమ్ముకున్నాను కాబట్టి, రక్షణ పొందుకున్నాను కాబట్టి, ఇక నేను శరీరంతోనే బ్రతకాలి కానీ శరీర ప్రకారంగా బ్రతకూడదు. నా బ్రతుకుని ఆత్మానుసారంగా, వాక్యానుసారంగా నడిపించుకుంటాను, నడుస్తూ ఉంటాను అన్న సంగతి తెలుసుకొని నడుస్తూ ఉండాలి. ఆత్మానుసారమైన జీవితం, ఆత్మ ప్రకారమైన బ్రతుకు మనలో లేకపోవటం వలన మనము పడిపోతూ ఉన్నాము, నిలబడలేకపోతూ ఉన్నాము.